ఆరోగ్యం ముద్దు, హెచ్ఐవి వద్దు, ఆరోగ్యం ముద్దు, ఆరోగ్యం ముద్దు. ఎయిడ్స్ రహిత సమాజాన్ని, ఎయిడ్స్ రహిత సమాజాన్ని, ఎయిడ్స్ రహిత సమాజాన్ని. కండోమ్ వాడండి, కండోమ్ వాడండి, కండోమ్ వాడండి. ఇక్కడ కొంచెం సిస్టమేటిక్ పాటించండి. వీడియో తీస్తున్నారు, దూర దూరం ఉండాలి. బ్యానర్ అనేది అయితే అవ్వకూడదు. ఎయిడ్స్ రహిత సమాజాన్ని, ఎయిడ్స్ రహిత సమాజాన్ని, ఎయిడ్స్ రహిత సమాజాన్ని నిర్మిద్దాం, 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 నిర్మిద్దాం. సైలెంట్గా పోతే ఏముండదు. ఎయిడ్స్ రహిత సమాజాన్ని, ఎయిడ్స్ రహిత సమాజాన్ని. సురక్షిత శృంగారం, సురక్షిత శృంగారం. శృంగారం, సురక్షిత శృంగారం. ఆరోగ్యమే ముద్దు, ఆరోగ్యమే ముద్దు. ఇట్లా పట్టుకుంటురా ప్లాకార్డ్స్ అన్నట్టు ఇట్లా కొంచెం వీడియో వెనకే జరిగింది. ఎయిడ్స్ రహిత సమాజాన్ని, ఎయిడ్స్ రహిత సమాజాన్ని నిర్మిద్దాం, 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 నిర్మిద్దాం. ఆరోగ్యమే ముద్దు, ఆరోగ్యమే ముద్దు, ఆరోగ్యమే ముద్దు. సురక్షిత శృంగారం, సురక్షిత శృంగారం. కండోమ్ వాడండి.
Year December first World AIDS Day అనే ర్యాలీ మనం కండక్ట్ చేసుకుంటాం. ఈ ర్యాలీలో మనం ప్రజలకు అవేర్నెస్ క్రియేట్ చేస్తూ ఈ ఎయిడ్స్ పట్ల ఆ, వాళ్ళకు కావాల్సిన అవగాహన కల్పించి, పాపులేషన్లో వాళ్ళకి ఎట్లాంటివి ఉండాలి, ఎట్లా స్టిగ్మా సోషల్ స్టిగ్మా అనేది లేకుండా ఉండేలాగా మనం వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మనకు వచ్చిన థీమ్ ఉండి "Overcoming disruption, transforming AIDS response". ఇప్పటికే ఆ, మన సమాజంలో ప్రతి ఒక్కరూ దీని గురించి అవగాహన ఆ, కలిగి ఉండి దాన్ని నిర్మూలించేందుకు చా- ప్ర- కావాల్సిన ప్రయత్నాలన్నీ చేస్తూ, ఒకవేళ అది నిర్ధారణ అయినా సరే వెంటనే మనల్ని కాంటాక్ట్ అయ్యి దాన్ని డయాగ్నోస్ చేసి దానికి కావాల్సిన ఏఆర్టీ ట్రీట్మెంట్ ప్రతి ఒక్క గవర్నమెంట్ సెంటర్లో అవైలబుల్ ఉండి దాన్ని వాడడం జరుగుతుంది. దానివల్ల వైరల్ ఇన్ఫెక్షన్ అనేది తగ్గడం జరుగుతుంది. క్రమక్రమంగా ప్రతి సంవత్సరం ఆ, జబ్బులో పడుతున్న ప్రతి వారు దాన్ని తగ్గించుకునే, వైరల్ ఇన్ఫెక్షన్ తగ్గించుకోవడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరిలో ఈ అవేర్నెస్ క్రియేట్ చేస్తూ, ఓవర్కమింగ్ డిస్రప్షన్ అంటే ఎక్కడైతే లోపాలు ఉన్నాయో, ఏదైనా నేచురల్ కెలామిటీస్ ద్వారా లేకపోతే ఏదైనా ఆ, మనకి పాండమిక్ సిచ్యుయేషన్లో ఎవరైతే ఆ, ఈ రోగ ని- నిర్ధారణ అయిన వాళ్ళు ఉంటారో వాళ్ళని మన సెంటర్కి తీసుకొచ్చి వాళ్ళ ట్రీట్మెంట్ అనేది కంటిన్యూటీగా ఉండేలాగా, వాళ్ళకి సోషల్ స్టిగ్మా లేకుండా, హ్యూమన్ ఫండమెంటల్ రైట్స్, వాళ్ళందరికీ right to freedom, right to live, ప్రజల్లో ఆ, వాళ్ళకి వ్యతిరేక భేదం లేకుండా ఉన్న ఆ, ఏ- ఎవరైతే హెచ్ఐవి ఎయిడ్స్ తో బాధపడుతున్న వాళ్ళని ఆ, స- సాటి సాటి మనుషులుగా మనల్ని ట్రీట్ చేస్తూ, వారితో ఇది మనిషితో మనిషితో కాంటాక్ట్ అయ్యేది కాదు, నార్మల్ కలుసుకోవడం, మాట్లాడుకోవడం, షేక్ హ్యాండ్ తో కాంటాక్ట్ అయ్యేది కాదు. కాబట్టి ఆ సోషల్ స్టిగ్మా అనేది తీసేయాలని చెప్పి మనం ఈ స్టూడెంట్స్ తో చేస్తే మనకి అవేర్నెస్ అనేది బాగా క్రియేట్ అయ్యి వాళ్ళు ఇంకా పది మందికి చెప్తారని చెప్పి ఈ ర్యాలీ అనేది జరగడం జరుగుతుంది.
నవంబర్ ఫస్ట్ ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా ఈరోజు శాతవాహన యూనివర్సిటీ కరీంనగర్ వారి ఎన్ఎస్ఎస్ యూనిట్ ఆధ్వర్యంలో మా యొక్క విజ్డమ్ జూనియర్ కళాశాల తరపున ఈ యొక్క ఎయిడ్స్ అవగాహన కార్యక్రమాన్ని కల్పించాల్సినటువంటి అవసరం, తెలియజేయాల్సినటువంటి సామాజిక బాధ్యత మా పైన ఉంది. కాబట్టి ఈరోజు ముఖ్యంగా యువతనే ఎయిడ్స్ బారిన పడుతున్నారు కాబట్టి ఎయిడ్స్ పట్ల వారికి అవగాహన కార్యక్రమాన్ని కల్పించాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ ర్యాలీని చేపట్టడం జరిగింది. ముఖ్యంగా అందరికీ తెలియజేసేది ఏంటంటే, ఎయిడ్స్ బారిన పొరపాటున ఎవరైనా పడ్డప్పటికీ కూడా సమాజంలో వాళ్ళను వెలివేసినట్టు చూడడం కాకుండా వాళ్ళ పట్ల సానుకూల దృక్పథంతో ఉండాలి. ముఖ్యంగా ఈ ఎయిడ్స్ బారిన పడకుండా కావలసినటువంటి జాగ్రత్తలన్నీ తీసుకోవాలి. ఇవి ముఖ్యంగా మనం పాటించినట్లయితే ఎయిడ్స్ బారిన పడకుండా ఉంటుంది. భారతదేశం సంస్కృతి సాంప్రదాయాలకు, విలువలకు పుట్టినిల్లు కాబట్టి ఇలాంటి దేశంలో ఎయిడ్స్ అనేది ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు, పొరపాటున కూడా దీని బారిన పడకూడదు అనేటువంటి ఆలోచనతోనే ఈ యొక్క ర్యాలీని మనం ప్రాథమిక ప్రైమరీ హెల్త్ సెంటర్ వావిలాల మరియు ఈ యొక్క విజ్డమ్ ఎన్ఎస్ఎస్ యూనిట్ ఆధ్వర్యంలో ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ప్రజలు దీని పట్ల అవగాహన కలిగి ఉండి దీని మీద మనం దీని బారిన పడకుండా చూడాలనేదే ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశంగా చెప్తున్నాం.